గ్రహణం సంభవించినప్పుడు అందరూ చేయవలసినవి రెండు పనులు. మొట్టమొదటిది భయపడకుండా ఉండడం. రెండవది శాస్త్రవిధి. అంటే అభూత కల్పనలు, అవాస్తవాలు, పుకార్లు నమ్మి లేనిపోని ఆందోళన చెందకూడదు. ఎవ్వరి జీవితాలు తలకిందులవ్వవు, ఎవ్వరి తలరాతలు మారిపోవు, ఎవ్వరికి రాజయోగాలు పట్టవు, ఎవ్వరికి అదృష్టం రాదు, ఎవ్వరికి దురదృష్టం రాదు. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటి? శాస్త్ర విధి. ఏ శాస్త్రం అయితే మనకి గణితాన్ని నేర్పించిందో, ఈ గ్రహణం లెక్క విధానాన్ని తెలియజేసిందో, అదే శాస్త్రం గ్రహణం వచ్చినప్పుడు మానవుడు ఏం చెయ్యాలి అనేటటువంటి విధిని కూడా చెప్పింది. సర్వమానవాళి చేయవలసిన విషయం ఏంటి అంటే పట్టు స్నానము, భగవన్నామస్మరణ, విడుపు స్నానము, ఇవి చెయ్యాలి. ఇకపోతే ఈ గ్రహణం కుంభరాశిలో సంభవిస్తోంది కనుక ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు మాత్రం మర్నాడు ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి లేదా మీకు తెలుసున్న బ్రాహ్మల దగ్గరికి వెళ్ళి బియ్యము, మినువులు దానం ఇవ్వాలి. అలాగే శక్తి ఉంటే సర్పానికి ప్రతీకగా వెండి పడగ, అలాగే చంద్రబింబానికి ప్రతీకగా వెండి చంద్రబింబము కూడా దానం ఇవ్వచ్చు. ఇది గ్రహణ శాంతి కర్మ. అయితే విదేశాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఈ గ్రహణం కనపడని చోటుల్లో ఉన్న వాళ్ళకి, యుఎస్ యూకేల్లో ఉంటారు, వాళ్ళకి ఈ రాశిలో పుట్టినా సరే ఏ సంబంధం లేదు. కుంభరాశిలో ఉన్న వాళ్ళైనా సరే ఏ సంబంధము లేదు, వాళ్ళ మీద ఏ ప్రభావం.